సంగారెడ్డి పట్టణం ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కౌన్సిలర్ నాయకోటి రామప్ప నిర్వహణలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు చండీ హవన హోమం మరియు సీతా జన్మోత్సవ ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు, పెద్దలు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
రుద్ర ఋషిః మహాసరస్వతీ దేవత అనుష్టుప్ ఛందః సామవేదస్వరూపం మహాసరస్వతీ ప్రీత ధ్యానం ఘంటాశూలహలం హస్తాబ్జైర్దదతే జగదా మాతాధిరి. ఓం హ్రీం మహాసరస్వత్యై విషే స్వాహా. ఓం అష్టండికాయై భాభ్యాం సురాభ్యాం శ్రీపదేః బదలాక్షయా స్వాహా. తావేవ సూర్యతాం తత్వతికారుపదైందవం కోపేన ప్రతియాం వరుణస్య స్వాహా. తామేవ పవా ఉదాజారాస్తాభ్యాం సర్వే నిరాకృతాः మహాసురాభ్యాం తాం దేవీం సంస్మరంతి పరాజితాం స్వాహా. యా శాస్త్రరోజో యథా పంచస్కృతాకరాः భూతం యద్పుస్తత్రతో దేవీం విష్ణుమాయాం పురస్కృత స్వాహా. ఓం హ్రీం దేవా ఓం స్వాహా. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సతతం నమః. నమో ప్రకృత్యై భద్రాయ కేంద్రరూపిణ్యై సుఖాయ ప్రణతాముఖ్యై సత్యై గురు నమో నమః. నైరుత్యై సారాయే సర్వకారిణ్యై ఖ్యాత్యై తదేవ కృష్ణాయై ధూమ్రాయై సతతం భూతే విష్ణుమాయై చర్చితా నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వభూతే విష్ణు చేతనే విధీయతే నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వ యా దేవీ సర్వభూతేషు చేతనే విధీయతే నమస్తస్యై నమో నమః స్వాహా. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపా నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వభూతే యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వ స్వాహా. యా దేవీ సర్వభూతేషు క్షుధా యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ.